Hello friends, welcome to our channel Suhasini Madhu vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను మంచిగా ఉన్నానని అనుకుంటున్నాను. ఈరోజు ముఖ్యమైన రోజు. ఆరుద్ర నక్షత్రం శనివారం డిసెంబర్ ఆరున ఉదయం ప్రారంభమై ఆదివారం డిసెంబర్ ఏడున కొనసాగుతుంది. ఈ సమయాల మూలాన్ని బట్టి కొద్దిగా మారవచ్చు, కానీ సాధారణంగా పగలు మరియు రాత్రిని కలుపుకొని ఉంటుంది. శివ పూజలు, ముఖ్యంగా అభిషేకం వంటి వాటికి ఇది ముఖ్యమైన సమయం. ఆరుద్ర నక్షత్రం పరమశివుడితో ముడిపడి ఉంది మరియు ఆధ్యాత్మిక అభ్యాసాలను, ముఖ్యంగా శివ అభిషేకాలకు శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది మార్గశిర మాసంలో వస్తుంది, దాని ప్రాముఖ్యత మరింత పెరుగుతుంది. ఫుల్ వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
చంద్రో అస్త్వద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. మీరేనా వెంకటేష్ బాలేదు కడిగేసే కడిగేసే మైత్రయ. ఓం వామదేవాయ నమః. చదువుకోండి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః.
ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణినే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం శుభాప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామారిణే నమః. ఓం అంధకాసురసూదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. దేవస్య పత్ని నమః. ఓం మహతో దేవస్య పత్ని నమః. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఏతత్ సోమస్య
ఆ వీడియో అందరికీ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూసి మీరు కూడా ఆ శివుని ప ఆశీస్సులను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. సోమేశ్వర భగవాన్ కీ.